ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈరోజు మనము నిక్కమైన నాలోని నెలవు అనే ఈ కీర్తన యొక్క అర్థం తెలుసుకుందాము. నిక్కమైన నాలోని నెలవు కానలేను, దిక్కు నీవే హరి నా తెలివేటి తెలివి. నాలో నిజమైన స్థిరత్వము నేను చూడలేను, నా తెలివి అంతటి తెలివి కాదు. ఈ విషయములో నాకు దిక్కు నీవే హరి. నీటిలో మునిగి వచ్చి నిర్మలుడననుకొందు, ఘాటమై యావేగి లేచి కానందును. నీటిలో మునిగి అంటే స్నానం చేసి లేదా గంగలో మునిగి వచ్చి నేను నిర్మలుడను అంటే మలినం లేనివాడను అని నేను అనుకుంటాను. ఘాటమై యావేగి లేచి, ఘాటమై అంటే అధికమైనటువంటి, యావ అంటే కోరిక లేదా కామము లేదా ఆశ, ఇటువంటివన్నీ. అధికమైన ఆశతో ఏగి అంటే వెళ్ళి, లేచి అలాగే ఉండి, కానందును నేను నిర్మలుడను కాను అని అనుకుంటాను. అంటే అధికమైన ఆశలు కోరికలు ఉన్నప్పుడు నిర్మలుడు కాను. తేటల ఆదేహమే దిష్టము ఆనేనే. తేటల ఆదేహమే అంటే స్నానం చేసి వచ్చినటువంటి గంగలో మునిగి వచ్చినటువంటి ఆ దేహమే తేటమైన దేహం, మలినం లేనటువంటి దేహమే. కానీ నిర్దిష్టంగా లేను, నేను దిష్టంగా ఉన్నాను. అంటే నిర్దిష్టమైనటువంటి నియమ నిబంధనలకు లోబడి ఉండలేదు నా మనస్సు, అధికమైన యావతో ఉంది. కాబట్టి పాటిలేని భావపు నా బతుకేటి బతుకు. పాటిలేని భావపు అంటే భావములో సమానం లేనటువంటి, పాటి అనగా సమానం, ఈ భావంలో సమన్యాయం లేనటువంటి నా బతుకు ఏం బతుకు. ఎన్ననొక బంటు నేలి ఏలిక నేననుకొందు, పన్ని నేనొకరి గొల్చి బంటనందును. ఎన్ననొక బంటు నేలి అంటే ఒక బంటుని, మన కింద పనిచేసినటువంటి ఒక సేవకుడిని ఏలి నేనే ఏలికను అని అనుకుంటాను.
పన్ని నేనొకరిని కొలిచి, పన్ని అంటే చేరి అక్కడ ఉండి, ఇంకొకరిని కొలిచి అంటే ఇంకొకరి కింద పనిచేసి నేనే బంటును అని అనుకుంటాను. మున్నిటి నా మనసే, ఇదంతా కూడా నేను అనుకోవడం అనేది అంతా నా మనసు యొక్క స్వాధీనంలో నేను ఉన్నాను. మున్నిటి అంటే స్వాధీనం, నా మనసు యొక్క స్వాధీనమే అంతా. మొదలి నా పుట్టుకే ఇన్ని వికారాల నా ఎరుకేటి ఎరుక. నా పుట్టుక మొదలు అన్నీ నా మనసు యొక్క ఆధీనంలోనే జరుగుతున్నాయి. నా మనసు ఎన్ని వికారాలు పోతుందంటే అన్ని వికారాలు పోతుంది. ఇన్ని వికారాలతో నా ఎరుక, ఎరుక అంటే జ్ఞానం, నా జ్ఞానం ఏ పాటి జ్ఞానము, నా మనసు యొక్క స్వాధీనంలో నేను ఉన్నంత వరకు నాకు ఎరుక అనేది లేదు. ఎరుక అంటే నా స్వాధీనంలో నేను ఉండడం, ఎరుక అంటే జ్ఞానం. నాకు జ్ఞానోదయం కాదు. కాంచనము చేతనుంటే కలవాడననుకొందు, పెంచి ఒకవేళ నే పేదనందును. కాంచనము చేతనుంటే అనగా డబ్బులు బాగా చేతిలో ఉంటే, ధనము చేతిలో ఉంటే నేను కలవాడను అని అనుకుంటాను. పెంచి ఒకవేళ, పెంచి అనగా పగిలిన కుండ యొక్క పెంకు, కుండ పగిలిపోయి అంటే నిండు కుండ మొత్తం అంటే ధనమంతా వెళ్ళిపోయి కుండ పగిలిపోతే పెంకు ఎలా మిగులుతుందో అలా పెంకు మిగిలినట్లు ధనమంతా లేకుండా ఉంటే ఒకవేళ నేను పేదను అనుకుంటాను. కంచు మాయ పొరలగా గాచితి. ఈ విధంగా ప్రతిదీ డబ్బు సంబంధంగానే ఆ డబ్బు మాయలోనే నేను అంతా అనుకుంటూ ఉన్నాను. నేను పేదవాడిని, నేను గొప్ప ధనవంతుడను, ఈ విధంగా అంత డబ్బు మాయలోనే ఉన్నాను. శ్రీ వెంకటేశ కొంచిన ఇన్నాళ్ళు నా గుణమేటి గుణము. శ్రీ వెంకటేశ నిన్ను సంశయించిన, కొంచిన అనగా సంశయించిన, ఇన్నాళ్ళు నేను నిన్ను సంశయించాను, నా గుణమేటి గుణము. ఈ విధంగా ఉన్న నా గుణము ఏ గుణం ఇది? కాబట్టి నా గుణము గుణము కాదు, నా యొక్క బతుకు బతుకు కాదు, తర్వాత నా ఎరుక ఎరుక కాదు, నా తెలివి అంతకంటే కాదు, అన్నిటికీ నీవే దిక్కు వెంకటేశ.
మళ్ళీ ఒకసారి కీర్తన మొత్తం చదువుకుందాం. నిక్కమైన నాలోని నెలవు కానలేను, దిక్కు నీవే హరి నా తెలివేటి తెలివి. నీటిలో మునిగి వచ్చి నిర్మలుడననుకొందు, ఘాటమై యావేగి లేచి కానందును. తేటల ఆ దేహమే దిష్టము ఆనేనే, పాటిలేని భావపు నా బతుకేటి బతుకు. ఎన్న నొక బంటు నేలి ఏలిక నేననుకొందు, పన్ని నేనొకరి గొల్చి బంటనందును. మున్నిటి నా మనసే మొదలి నా పుట్టుకే ఇన్ని వికారాల నా ఎరుకేటి ఎరుక. కాంచనము చేతనుంటె కలవాడననుకొందును, పెంచి ఒకవేళ నే పేదనందును. కంచు మాయ పొరలుగా గాచితి పొరలుగా గాచితి, శ్రీ వెంకటేశ కొంచిన ఇన్నాళ్ళు నా గుణమేటి గుణము. డిస్క్రిప్షన్లోని లింక్ ద్వారా ఈ కీర్తనను మీరు వినవచ్చు.